హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన ఛానల్లో అయితే ఈరోజు అయితే మీకు ఒక మంచి రైస్ రెసిపీ అయితే చూపిస్తాను అనమాట. చూసా కదా, మంచిగా అయితే bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఈ రైస్లోకి వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ కానీ మటన్ గ్రేవీ కర్రీ, ఇంకా అలా మనకి గుత్తి వంకాయ ఉంటుంది కదా, అది కానీ ఏం వేసుకొని తిన్నా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్గానే ఉంటుంది. మీరు కానీ అయితే ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకొని అయితే ఇక్కడ కొంచెం లోతుగా ఉండి ఇలా కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి అయితే కొద్దిగా అయితే 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి ఆయిల్ వేసేసుకొని ఇంకా అవైతే మంచిగా హీట్ అయిపోయాయి కదా, మనం తీసుకున్న ఆయిల్ గీ అవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ మనకి హోల్ స్పైసెస్ ఉంటాయి కదండి, బిర్యానీ స్పైసెస్, అవైతే వేసుకుంటున్నాను అనమాట. అవి వేసేసుకొని మంచిగా ఇలాగైతే కొద్దిసేపు అలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కొంచెం ఇలాగా క్యాష్యూస్ అయితే వేస్తున్నాను. ఇందులో జీడిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అవి కానీ మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం సైజ్ ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే 4-5 చిల్లీస్ అనమాట, ఇలాగ సన్నగా చీలికలుగా చేసేసుకొని అయితే ఇలాగైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకైతే ఆనియన్స్ చిల్లీస్ అవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలి. మనకి ఇక్కడ ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే మనకైతే అంత టేస్ట్ వస్తుంది అనమాట. అలానే కొంచెం కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఆప్షనల్ అండి కర్రీ లీవ్స్ అయితే. ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వచ్చేసి ఒక స్పూన్ అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకైతే ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా, అది మొత్తం పోయేలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి గరం మసాలా అనమాట. గరం మసాలా కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ మసాలాలన్నీ అయితే ఇలాగ ఆయిల్ అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసా కదా, మనకి మంచిగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను, కావాలంటే మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కానీ కొద్దిగా సేపు అలా మిక్స్ చేసుకుంటూ కొద్దిగా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ముందు అయితే ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయడం అయితే కొంచెం మర్చిపోయాను అనమాట. మీరు ఆనియన్స్ యాడ్ చేసినప్పుడే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మర్చిపోయాను కాబట్టి ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను 3 గ్లాసెస్ రైస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. 1.5 గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. మనకి 1 గ్లాస్కి ఇంకా 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది కదా. అలాగనుప్పుడు మీరు 1 గ్లాస్ రైస్ తీసుకున్నారంటే 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆ మెజర్మెంట్స్ తోటి అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్లోనే మీరైతే మీకు సాల్ట్ అవి సరిపోయాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇలాగున్నప్పుడైతే ఇక్కడ మూత అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మంచిగా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మీకైతే ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది ఫస్ట్లో వీడియో ఎడిటింగ్లో అయితే. ఇక్కడ చూసా కదా, మనకైతే వాటర్ అయితే మంచిగా బాయిల్ అయిపోతూ ఉన్నాయి కదా.
ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అయితే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, అవైతే యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగైతే కొంచెం స్లోగా ఆ రైస్ అనేది మనకి విరిగిపోకుండా అయితే ఇలాగైతే రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ తోటి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలాగ ఒక మిక్స్ చేయండి అంతే. ఎక్కువగా మిక్స్ చేసామంటే మనకు ఆ రైస్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా ఇలాగైతే చేయండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో మనకి ఇంకా ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ఇక్కడైతే చూసారు కదండి, కొంచెం అయితే ఇంకా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. లాస్ట్ ఇంకా కొంచెం ఇలాగ వాటర్ ఉన్నప్పుడు అలాగైతే ఒకసారి మూత తీసేసి అయితే ఇలాగ కొంచెం ఒకసారి మిక్స్ చేసుకోండి. జస్ట్ అటు ఇటు ఒకసారి తిప్పండి అంతే. ఇక్కడ కానీ మీరైతే ఎక్కువసేపు అయితే అస్సలు కలబెట్టద్దు. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లో అయితే ఉంచుకున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ కల్లా మనకి చూసారు కదా మంచిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. మనకైతే టేస్టీ టేస్టీ bagara rice అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు అయితే నేను ఇందులోకి అయితే మటన్ కర్రీ కాంబినేషన్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది మటన్ కర్రీ అయితే. మీకు ఇందులో గుత్తి వంకాయ కానీ ఏదైనా సరే మీరైతే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తే కదా మనకైతే రైస్ అయితే పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ రైస్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. మీరైతే ఈ ప్రాసెస్లో ట్రై చేసేసేయండి. ఇక్కడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, అది కానీ ఇలా చూస్తే కదా ఎక్కువ గ్రేవీ కాకుండా ఇలా లైట్ గ్రేవీ లాగా చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thank you for watching.